హాయ్ ఫ్రెండ్స్, అదిరిపోయే ట్విస్టులతో మతిపోగొట్టించే మలయాళ మూవీయే సురులి. ఈ మూవీ ఇప్పుడే చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక ముక్కలో తెలుసుకుందాం. ఈ మూవీ మలయాళంలో తెరకెక్కించిన science fiction suspense horror movie. ఈ మూవీ సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ ఎలా ఉందో, అసలు కథ ఏమిటో ఇప్పుడు చూద్దాం. జాన్ అనే క్రిమినల్ను పట్టుకునేందుకు యాంటోనీ ఏఎస్ఐగా, షాజోని కానిస్టేబుల్గా పేర్లు మార్చుకొని దట్టమైన అడవుల మధ్యలో ఉండే చాలూరి గ్రామానికి వెళ్తారు. వీళ్ళిద్దరూ అండర్ కవర్ ఆపరేషన్కు వచ్చి చాలూరులోని తక్కల్ అనే వ్యక్తికి లబ్బరు తోటలో గుంతలు తవ్వడానికి వచ్చిన కూలీలమని తమకు పరిచయం చేసుకుంటారు. ఆ సమయంలో తంకన్ అక్కడ లేకపోవడంతో కళ్ళు దుకాణ యజమాని వాళ్ళని పనిలో పెట్టుకుంటాడు. జా ఎవరో తెలుసుకుంటానికి కళ్ళు దుకాణంలో పనిలోకి చేరతారు ఆంటోనీ షాహిద్. సూరులి గ్రామంలో అడుగుపెట్టిన పోలీసులకు ఎదురైన సవాళ్లు ఏమిటి? అక్కడున్న గ్రామస్తుల ప్రవర్తన ఎలా ఉంది? రాత్రిపూట సాజీవన్కు వచ్చే కలలకు అర్థం ఏంటి? సాజీవన్కు ఎందుకు ఏలియన్స్ కనిపిస్తున్నారు? జాయ్ని పోలీసులు పట్టుకున్నారా? అసలు జాయ్ చేసిన నేరాలు ఏంటి అనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. సూరులి మూవీ ఒక urban scientific and loop thriller movie. ఈ సినిమా పూర్తి కాకుండానే ఆడియన్స్లో రకరకాల ఆలోచనలు పరిగెత్తుతాయి. అసలు ఈ సినిమాలో ఏముంది, ఏం చూపించారనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఈ మూవీలో అక్కడక్కడ హింటు వదిలాడు. డైరెక్ట్గా ఈ సినిమాని చాలా కాన్ఫిడెంట్గా చూస్తే తప్ప ఈ మూవీలోని లాజిక్, హింట్స్ అర్థం కావు. ఇక చూలూరి మూవీ ఒక కథతో ప్రారంభం అవుతుంది. ఆ కథలో ఉన్నట్లుగానే సినిమా ఉంటుంది. ఆ తర్వాత జాయ్ అనే క్రిమినల్ కోసం ఇద్దరు పోలీసులు పేర్లు మార్చుకోవటం, సూరులి గ్రామంలోకి జీబుతో వెళ్ళటం, వాళ్ళు ఎక్కడికి వెళుతున్నారో కూడా డైరెక్ట్ హింటు ఇస్తాడు. కర్రలతో చేసిన బ్రిడ్జిని జీబు దాటగానే పెద్ద ట్విస్టు వస్తుంది. ఆంటోనీ షాహిబ్తో అప్పటిదాకా ప్రేమతో మాట్లాడిన జీబు డ్రైవర్, అందులో ఉన్న మిగతా వాళ్ళు డ్రైవర్తో సహా పారిపోతారు. కారణం లేకుండా ఇద్దరిని తిడుతూ. దాన్ని బట్టే తెలుస్తుంది సురాలి గ్రామం ఎలా ఉంటుందో. దీని నుండి చాలా రకాలుగా అర్థాలు చేసుకోవచ్చు. ఏలియన్స్ ఆ గ్రామాన్ని కంట్రోల్ చేస్తున్నాయని, అందుకనే బద్దర్ దాటగానే గ్రామస్తులు మైండ్ I control చేస్తున్నాయని అర్థం చేసుకుంటారు. అయితే సినిమాలో ఉన్న ట్విస్ట్లు, హింట్స్ జాగ్రత్తగా పరిశీలిస్తే తప్పకుండా అర్థం చేసుకోగలం. వాటికి మైండ్ పోవాల్సిందే. సినిమాలో ఏలియన్స్ కనిపించటం, షాహిద్ ఒక్కొక్క సమయంలో విచిత్రంగా ప్రవర్తించటం, అతన్ని ఇదివరకే చూసినట్టు గ్రామస్తులు చెప్పటం అన్నీ ఇంతగా ఎక్స్పీరియన్స్ని ఇస్తాయి. ఇక సన్నివేశాల విషయానికి వస్తే బీజిఎం అదిరిపోయింది. ఏలియన్స్ వస్తున్నప్పుడు వచ్చే ఇండికేషన్స్ బీజిఎం మాత్రం కొత్తగా ఉంది. ఇక ప్రీ క్లైమాక్స్ నుండి క్లైమాక్స్లో వచ్చే ట్విస్టులు మాత్రం చాలా బాగున్నాయి. ఇక క్లైమాక్స్లో ఏం జరుగుతుందో ప్రేక్షకుడికి అసలు అర్థం కాదు. ఈ సినిమా ఒక లూప్లో జరుగుతుందని అర్థం చేసుకోవాలి. కాకపోతే చాలా మందికి ఈ సినిమా అంతగా నచ్చదు. కానీ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మాత్రం ఇస్తుంది. మొత్తానికి సురులి మూవీ మెదడుకు పని చెప్పే సినిమాలు. ఈ మూవీ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా చూడండి. మీ మెదడుకు మంచి పని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.